నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
కపూర్ హరిహర వీరమల్లు తర్వాత హాట్ టాపిక్గా మారారు. అంటే చాలా గ్యాప్ తర్వాత మీరు హరిహర వీరమల్లులో కనిపించారు.
అంటే గ్యాప్ అంటే యాక్చువల్‌గా బయట మా తమ్ముడు చేశాడు 'బస్తీ' అని ఒక సినిమా. నేను చేయలేదు. కొంతమంది మేమిద్దరం ఒక్కరే అనుకుంటున్నారు.
ఓకే.
కానీ 'గ్యాంగ్స్టర్ గంగరాజుని' చేశాను. అదే ఫస్ట్ ఫిల్మ్. అది it's 3 years back వచ్చింది. So yeah!
Okay.
Almost every 1.5 year, 2 ఇయర్స్‌లో I'm doing some movie.
Okay.
'Harihara Veeramallu' మూడో సినిమా నాది.
ఓకే.
So hoping for more good projects.
అంటే గ్యాంగ్స్టర్ గంగరాజ్ తర్వాత చాలా గ్యాప్ తీసుకున్నారు. ఎందుకని అంటే
అంటే కోవిడ్ మెయిన్. గ్యాంగ్స్టర్ గంగరాజు అవ్వగానే వాళ్ళ బ్యానర్‌లోనే ఎస్టీటీవీ ఫిల్మ్స్‌లోనే ఇంకొక సినిమా చేశా. కానీ ఆ మధ్యలో 2 కోవిడ్‌లు రావడం, అంటే ఒక కోవిడ్ ఫస్ట్‌ది అది కొంచెం డిలే, సైమిల్టేనియస్‌లీ హరిహర వీరమల్లు రావడం. సో ఈ 2 సినిమాలు మీకు తెలిసినట్టే లాట్ ఆఫ్ ప్రాజెక్ట్స్ అప్పుడు కోవిడ్ వల్ల బ్రేక్స్ వచ్చాయి కాబట్టి టైం పట్టింది.
ఏంటి సార్ అంటే హరిహర వీరమల్లులో ఎలా వచ్చింది మీకు అవకాశం? అంటే ఆ క్యారెక్టర్ మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చిందా? ఈ క్యారెక్టర్‌కి ఖచ్చితంగా నిహార్ కపూరే కావాలని తీసుకున్నారా? లేక ఎలా సార్? ఎలా జరిగింది ఆ క్యారెక్టర్ మిమ్మల్ని
యాక్చువల్‌గా లంచ్‌కి బయటికి వెళ్ళానండి ఫ్యామిలీతో పాటు.
హ్మ్.
అక్కడ వెళ్తే క్రిష్ గారు కనిపించారు. నాకు ముందు నుంచే పరిచయం ఆయన. సో ఆయన ఇలా ఒక క్యారెక్టర్ ఉంది, అంటే సినిమా పేరు కూడా చెప్పలే. ఆయన ఒక క్యారెక్టర్ ఉంది నా సినిమాలో,
హ్మ్.
నువ్వు సెట్ అవుతావు. ఎందుకంటే ప్రీవియస్ సినిమా కోసాన్ని నేను గెడ్డం పెంచుకుని ఒక వైల్డ్ లుక్ ఒకటి మెయింటైన్ చేశా. సో వాళ్ళు ఈ క్యారెక్టర్కి నువ్వే కరెక్ట్గా సెట్ అవుతావు అని చెప్పి అంటే అదే అంతవరకే చెప్పారు.
ఓకే.
మెల్లిగా నేను కనుక్కున్నా, ఓహో పవన్ కళ్యాణ్ గారి సినిమా, సినిమా పేరు Harihara Veeramallu. So after 2-3 months Krish గారిని కలిసిన తర్వాత డైరెక్ట్ షూటింగ్కి వెళ్ళాను అండ్ that's it.
ఈ గెటపేనా సార్? అంటే బియర్డ్, ఈ లాంగ్ హెయిర్ హరిహర వీరమల్లు గెటపేనా ఇంకా అది?
హరిహర వీరమల్లు టైంలో బియర్డ్ ఉన్నిందండి.
హ్మ్.
ఇంకా ప్రీవియస్ సినిమా కోసమే, రికార్డ్ బ్రేక్ సినిమా పేరు.
ఓకే.
సో ఆ సినిమా కోసం గడ్డం పెంచుకున్నా. హెయిర్ షార్ట్గా ఉండింది, కానీ క్రిష్ గారు పెంచుకోమన్నారు జుట్టు. సో ఆ ఫ్లోలోనే నేను జుట్టు పెంచుకుని ఇప్పుడు సర్లే ఇన్ని రోజులు పెంచుకున్నాము.
హ్మ్.
షూట్ ఫస్ట్ యాక్చువల్గా Harihara Veeramallu shoot last day అవ్వగానే ఇమ్మీడియట్గా వెళ్ళి షేవ్ చేసుకున్నాను, clean shave.
okay. హ్మ్.
So almost 5 years తర్వాత నా ఫేస్ నాకు కనిపించింది, అబ్బా నువ్వు ఇలా ఉంటావా అని.
<laughs> ఓకే. ఏం సార్ 5 సంవత్సరాలు బియర్డ్ అది తీయకుండా లాంగ్ హెయిర్ అలాగే మెయింటైన్ చేశారా?
యా,
అంటే ఓన్లీ ఈ సినిమా గురించేనా? దేని గురించి అలా మెయింటైన్ చేశారు?
ప్రీవియస్ సినిమా అది.
ఆ!
రికార్డ్ బ్రేక్ సినిమా కోసం, అంటే గ్యాంగ్స్టర్ గంగరాజు కోసం కొంచెం లైట్గా పెంచుకున్నా. ఈ రెండో సినిమా రికార్డ్ బ్రేక్ కోసం ఇంకా ఎక్స్ట్రా. ప్లస్ హరిహర వీరమల్లు వచ్చింది, ఇదే మెయింటైన్ చేయండి లుక్ అన్నారు, మళ్ళీ పెంచుకున్నాను.
ఓకే.
సో అయ్యప్ప శర్మ ఉన్నారు కదా యాక్టర్, ఆయన కలిసి చేసాము హరిహర వీరమల్లుతో.
అవునవును.
ఆయన కేజీఎఫ్ కోసం గడ్డం పెంచుకున్నారు. ఆల్మోస్ట్ అప్పటి నుంచి రీసెంట్ హరిహర వీరమల్లు కంప్లీషన్ టైం వరకు ఆయన మెయింటైన్ చేశారు Hair, beard.
హ్మ్.
So అదే అన్నారు, ఒకసారి నీ లుక్ సెట్ అయిందనుకో, డైరెక్టర్స్ చూసి ఇదే లుక్ మెయింటైన్ చేయంటే నీకు as busy as you are, నీకు సినిమాలో అవకాశాలు వస్తాయి, ఈ లుక్ కోసం వస్తాయి, సో అలాగే మెయింటైన్ చేయాల్సి వస్తుందని చెప్పారు.
హ్మ్. హ్మ్.
సో నేను అప్పుడే యాక్సెప్ట్ చేసుకున్నాను, అంటే this is part of the job అని.
okay. ఓకే. అంటే పెద్దగా క్యారెక్టర్‌కి అంటే ఎక్కువ పెర్ఫార్మన్స్‌కి స్కోప్ గాని, అంటే లేకున్నా మీరు ఈ సినిమా ఒప్పుకోవటానికి ఒక పెద్ద సినిమాను ఒప్పుకున్నారా? లేకపోతే గ్యాప్ వచ్చింది ఒక సినిమా చేసేద్దామని ఒప్పుకున్నారా ఏంటి?
లే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మాకు అదే క్రిష్ గారితో పనిచేయాలని ఇప్పుడు కాదు, నేను ఫిలిం స్కూల్ చదివి రిటర్న్ రాగానే, అంటే సింగపూర్లో చదివాను.
హ్మ్.
సో 2012 నుంచి 2011, 2012 నుంచి క్రిష్ గారితో డెఫినెట్గా పనిచేయాలని ఒక కోరిక ఉండింది.
హ్మ్.
In any form, maybe as an యాక్టరా లేకపోతే direction department, production, something.
Okay.
So ఆయన సినిమాలో పనిచేయాలని ఫస్ట్ అది. దాని తర్వాత మెల్లిగా ఆఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే it's a big opportunity. Performance scope అన్నారు కొన్ని, అంటే ఇప్పుడు మనం కొన్ని సీన్స్ ఎడిట్ అయ్యాయి, ఫైనల్ అవుట్పుట్ లేవు.
హుహుహు.
కానీ yeah, means I learnt lot, మంచి ఒక గుడ్ ఎక్స్పీరియన్స్ it was.
అంటే మీ సీన్‌లు ఎడిటింగ్‌లో పోయాయా సార్? కొన్ని ఎడిటింగ్‌లో తీసేసారా?
సీన్ అని కాదు, ఫుల్ సీన్ అంత పోలేదు, కానీ కొన్ని ఫైట్స్ డీటెయిలింగ్
ఓకే. ఓకే.
అంటే ఒక స్ప్లిట్ సెకండ్లో వచ్చిపోయేటట్టు ఉంది. సో కొన్ని ఫైట్స్ ఇవన్నీ ఉన్నాయి, అవి కొన్ని ఆబ్వియస్లీ అంటే ఎండ్ ఆఫ్ the day మనకు ఆ స్క్రీన్ ప్లే అంటే మనకు ఫ్లో ఒకటి ఉండాలి.
హ్మ్.
ఫైట్ మీద ఎక్స్ట్రా ఫోకస్ చేస్తే మేబీ డిడెంట్, అంటే ఎండ్ ప్రోడక్ట్కి అది అవసరం లేదనుకున్నారు ఏమో.
ఆ! పర్టిక్యులర్‌గా క్రిష్ గారి డైరెక్షన్‌లో చేయాలని అని అంటే మీరు ఆయన కోసం చేశా అన్నారు కదా సినిమా. సో ఎందుకు అనిపించింది? ఎందుకంత క్రిష్ గారి మీద ఆయన మేకింగ్?
లే, మీన్స్ ఆఫ్ కోర్స్ ఆయన ఫస్ట్ ఆయన కెరియర్ బిగినింగ్లో ఆయన చేసిన సినిమాలు, so I was big fan of. అంటే నేను కూడా డైరెక్షన్ డిపార్ట్మెంట్ డైరెక్షన్ నేర్చుకున్నాను కాబట్టి క్రిష్ గారు సమ్వన్ who is like, మనం ఓకే తెలుగు ఇండస్ట్రీకి వచ్చి ఒక డిఫరెంట్ టైప్, ఆయనకి ఒక సిగ్నేచర్ ఉంది మేకింగ్. ఆయన ఫస్ట్ ఫస్ట్ చేసిన సినిమాలు రియలిస్టిక్గా ఉండడం.
హ్మ్.
సో యాజ్ ఎ ఫిలిం స్కూల్కి వెళ్తే చాలామంది ఇప్పుడు ఎస్పెషలీ అబ్రాడ్ వెళ్ళి చదివితే వాళ్ళు కొంచెం రియలిస్టిక్గా తీస్తారు సినిమాలు. సో అలా కంపేర్ చేస్తే మనకున్న ఇండస్ట్రీలో at that time at least Krish garu was doing great films.
Okay.
So I'm basically a big fan of his.
Okay. అంటే 'హరిహర వీరమల్లులో' మీ క్యారెక్టర్‌కి వచ్చిన ఫీడ్‌బ్యాక్ ఎలా ఉంది సార్?
చాలా బాగుందండి.
హ్మ్.
ఫస్ట్ నేను అనుకోలే, అంటే నేను సినిమా చూసినప్పుడు ఓ ఓకే కొంచెం బాగా ఎస్టాబ్లిష్ అయ్యాను, సో ఇంకా అవకాశాలు వస్తాయి అని అలా ఉన్నాను.
హ్మ్. ఓకే.
కానీ good response from public, friends చాలామంది చూసి ఫోన్ చేశారు.
హ్మ్.
Plus media also is giving very good feedback అన్నమాట. సో నేను అది ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్. ఓకే.
అంటే మనకి ఓకే, I'm happy.
Okay. అంటే ఆ గెటప్‌లో గుర్తుపట్టారా జనాలు మిమ్మల్ని బయటికొచ్చిన తర్వాత మీరే అని? <laughs>
గుర్తుపట్టారు ఇద్దరు ముగ్గురు.
హ్మ్. హ్మ్.
కానీ అదే పేరు తెలీదు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎక్కడో బాంబే నుంచి వచ్చానో లేకపోతే ఫారినర్ అనుకుంటారు. అంటే బయట కలిసినప్పుడు నేను తెలుగులో మాట్లాడితే ఇంకా షాక్ అవుతారు.
అవునవును. ఓకే. ఆ! Okay.
Oh my God, how are you speaking Telugu అంటే, it's my mother tongue అంటే of course I speak Telugu.
ఆ! <chuckles> Okay.
So ఆ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. It was nice.
అంటే ఆ కటౌట్ చూస్తే ఎవరికైనా అలాంటి ఫీలింగ్ కలుగుతుంది.
<laughs> అది జనరల్గా సినిమా ముందు కూడా జరుగుతూ ఉన్నాయి కదా.
6'8" అంటే.
నేను ఎక్కువ బయట మామూలుగా థియేటర్కి వెళ్తూ ఉంటాను,
<laughs> హ్మ్.
రెస్టారెంట్స్కి వెళ్తూ ఉంటాను కాబట్టి ఓహో వ్యక్తి హైట్ ఉన్నాడు, ఇది ఉన్నాడని.
హ్మ్.
కానీ ఇప్పుడు ఓకే, ఓ ఆ సినిమాలు చేసాడు కదా అని ఫీడ్బ్యాక్ వస్తుంది.
ఓకే. ఏంటి సార్, అంటే ఎలా ఉంది కెరీర్ ఇప్పుడు?
అంటే యాక్టింగ్ వైజ్ ఇప్పుడే స్టార్ట్ చేశాను కాబట్టి చూడాలి, ఇంకా అవకాశాలు రావాలి, ఇంకా పెద్ద సినిమాలు చేయాలి, మంచి సినిమాలు చేయాలి. అది చిన్న సినిమా ఉన్నా పెద్ద సినిమా ఉన్నా it doesn't matter. ఒక మంచి క్యారెక్టర్, మంచి రోల్ వస్తే I'm looking forward to it.
ఎక్కడైనా ట్రైనింగ్ తీసుకున్నారా సార్? ఫిల్మ్ ఇన్‌స్టిట్యూట్‌లో ఏదైనా ట్రైనింగ్ చేశారా మీరు?
అంటే డైరెక్షన్ సైడ్, యాక్టింగ్ సైడ్ నేను ట్రైనింగ్ తీసుకోలేదు.
హుహు.
సో యా, సింగపూర్లో కంప్లీషన్ అయింది. ఎస్ఏఈ అని స్కూల్ ఆఫ్ ఆడియో ఇంజనీరింగ్, దాంట్లో ఫిలిం కోర్స్ ఒకటి ఉంది. సో ఒరిజినల్గా చెన్నైలో ఉన్నాను. చెన్నైలో ఒక 6-7 మంత్స్ ఉండి ట్రాన్స్ఫర్ అయ్యాను మళ్ళీ సింగపూర్కి. సో అక్కడికి వెళ్ళి 1-1.5 year complete చేసి రిటర్న్ వచ్చి ఒక 1 year అమ్మకి హెల్ప్ చేశాను పాలిటిక్స్లో.
హ్మ్.
దాని తర్వాత started my own production house, small small projects చేస్తూ ఉన్నా. So now looking forward to also doing production అనమాట.
హుహు.
అంటే not full fledged ఫీచర్ ఫిల్మ్ థియేటర్స్‌కి. కానీ అట్‌లీస్ట్ OTTs ఇలా స్టార్ట్ చేసి I want to continue.
ఓకే. అంటే అంటే డైరెక్టర్ కావాలనేది మీ డ్రీమా?
డైరెక్షన్ అనేదండి ఒక 3, 4 ఫిల్మ్స్ వరకు you can plan. అంటే ఇప్పుడు నేను యాక్చువల్‌గా నేనే కథ రాశాను.
అవును.
ఒక 4 కథలున్నాయి. ఆ 4 కథలు నేనే డైరెక్ట్ చేయాలని ఉంది. ఇంకా 2 కథలున్నాయి. ఆ 2 కథలు నేను డైరెక్ట్ చేయలేను.
హ్మ్.
ఎందుకంటే it's not my cup of tea. అది కొంచెం కామెడీ, మంచి డైరెక్టర్ కావాలి దానికి. ఆ టైమింగ్స్‌కి అంతా.
ఓకే.
సో, ఒక 6 మూవీస్, కానీ ఈ 6 మూవీస్ మేమే ప్రొడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే.
సో, ఇలాంటివి ఉన్నాయి projects. Plus not only movies, I want to do travel shows, lifestyle shows for OTT తెలుగులో.
హుహు.
అంటే ఇప్పుడు చాలామంది చేయట్లేదు కాబట్టి there is a lot of potential. అక్కడ I feel ఒక గ్యాప్ ఉంది. ఇప్పుడు లాట్ ఆఫ్ వ్లాగర్స్ ట్రావెల్ చేస్తున్నారు, యూట్యూబ్‌లో వేస్తున్నారు. సేమ్ థింగ్ ఒక తెలుగు లాంగ్వేజ్ బేస్డ్‌లో ఆర్టిస్ట్‌ని బట్టి వాళ్ళ travelling, going to different countries అయినా, మేబీ ఇండియాలో కూడా తిరగడం,
హ్మ్.
Biographical shows for senior actors, అలాంటి 4, 5 ఉన్నాయి plans as production point of view.
Okay. అంటే 6 కథలు రెడీగా ఉన్నాయా మీ దగ్గర?
అంటే కథలు రెడీగా ఉన్నాయి. అంటే నేను డైలాగ్స్ రాయలేను.
హ్మ్.
సో నాకు it's not my, I can't.
అంటే 6 కథలు మీరేనా రచ? మీ ఐడియాసేనా 6 కథలు?
Yeah, all stories are mine only.
Super.
And ఒక వరకు ఒక screenplay, ఒక basic screenplay is done.
ఆ! హ్మ్.
కానీ ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అంటే దాన్ని ఓకే, ఇప్పుడు if someone says లేదు ఇది తీయచ్చు, ఇలా ఈ సినిమా ఆర్టిస్ట్ని పెట్టి చేయొచ్చు అంటే, then we can start the next process of మంచి డైలాగ్ రైటర్ తీసుకొచ్చి ఆయనతో కొలాబరేట్ చేసి స్క్రీన్ ప్లేని బెటర్మెంట్ చేయడం.
ఓకే. అంటే